हर एक भाई भी रैली में शामिल हो जाओ, बैनर के पीछे आ जाइए भाई। हर एक भाई भी रैली में शामिल हो जाइए, शामिल हो जाइए। We want, we want, we want, we want, we want. इंसाफ दिलाओ अस्फिया को, इंसाफ दिलाओ, इंसाफ दिलाओ, इंसाफ दिलाओ। अस्फिया, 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 अस्फिया। We want, we want. सामने मत जाइए। We want, we want, we want, we want, we want, we want. Asfiya, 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 Asfiya.
శిక్షించాలి అస్ఫియా నిందితులను వెంటనే, శిక్షించాలి అస్ఫియా నిందితులను వెంటనే, శిక్షించాలి అస్ఫియా నిందితులను వెంటనే, చర్యలు తీసుకోవాలి నిందితులపై వెంటనే, చర్యలు తీసుకోవాలి నిందితులపై వెంటనే, చర్యలు తీసుకోవాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వెంటనే చర్యలు తీసుకోవాలి అస్ఫియా నిందితులపై వెంటనే. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want, we want, we want, we want, we want, one, we want, we want, we want, we want. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want, we want, we want. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. We want, we want, we want, we want. Asfiya, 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 Asfiya,
Asfiya! Asfiya! We want! We want! We want! We want! We want! We want! Asfiya!
ఒక సనాతన ధర్మంపై మాట్లాడుతున్నటువంటి ఒక నాయకుడు మరి ఈనాడు ఇక్కడ పుంగనూరులో జరిగినటువంటి అస్ఫియా ఏదైతే అత్యాచారానికి గురయ్యి ఉందో, మరి ఆ అమ్మాయి పైనటువంటి జరిగినటువంటి హత్యాకాండ మరి మీకు తెలీదా? మరి మీడియా ద్వారా మీ నోటీసుకు రాలేదా? దీన్ని ఎందుకు ఖండించలేదు? మరి నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రిలో ఎనిమిదేళ్ల బాలికను అత్యాచారం చేసి కృష్ణానదిలో పడవేస్తే మీ నిద్రపోతున్నట్లుగా నటిస్తున్నారు. కానీ మరి మా మీద దాడులు జరుగుతున్నా ఇటువంటి నిందితులు తప్పించుకుంటూనే ఉన్నారు. కానీ వారికి సరైనటువంటి శిక్షలు వేయడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా సరే దాడులు జరిగినప్పుడు వెంట చేసినప్పుడే బాధితులకు నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది. మరి నిన్న జరిగినటువంటి చిన్న పాపను మరి ఈ విధంగా ఘోరంగా చేయడాన్ని మనం అందరం కూడా ఖండించాలి. ఇటువంటి అత్యాచారాలు ఇదే మొదటిది కాదు, ఇది చివరిది కాదు. మరి మీ పరిపాలనలో ఇది మీకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ అజెండా. ఇది ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో మైనారిటీల మీద కానీ దళితుల మీద కానీ దాడులు చేయమని మీకున్నటువంటి ఒక రహస్య అజెండా ఇది. మరి ఏదైతే దీని వెనకాల ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం తరఫున కోరుచున్నాం.
దానికి విచ్చేసినటువంటి అందరికీ ఫ్రెండ్స్ సొసైటీ రాయచోటి తరఫున అందరికీ విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన పక్కన ఉన్నటువంటి చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆరేళ్ల పాప అస్ఫియాను అన్నం పెట్టేసి మూడు రోజుల క్రితం చంపి పుంగనూరులోని బ్యాక్ వాటర్లో శవమై తేలింది ఆ పాప. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఆ అస్ఫియా ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఒక మహిళకు మూడు లక్షల అరవై వేల రూపాయలు అప్పుగా ఇచ్చినారు. అది తిరిగి ఇమ్మని చెప్పేసి ఆ అస్ఫియా ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన కోరడం జరిగింది. రోజు తిరుగుతా ఆ మహిళను అడుగుతా ఉంటే ఆ మహిళ వచ్చేసి నేను ఇయ్యను, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి చెప్పడంతో ఆ మనిషి కోపంతో తిట్టినాడు. తిన్నాడు తిట్టి తిట్టింది కాబట్టి ఆ ఆమె వచ్చేసి మనస్పర్ధలకు లోనై ఆ లోనును వీడికి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఆ కారణంతోనే అస్ఫియాను మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేసి చంపేయడం జరిగింది. ఇది కేవలం డబ్బుకు పడినటువంటి కుట్ర. ఇది ఇది కేవలం డబ్బుతో కాదు మనం చూడాల్సింది, ఒక మనిషి యొక్క ప్రాణాలు ఏ విధంగా పోయినా అనేసి మనం అందరం సిగ్గుతో తలదించవలసిన ఘటన ఈరోజు పుంగనూరులో చోటు చేసుకుంది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి మహిళలపై అనేకమైనటువంటి దాడులు చేస్తున్నారు.
ఆ, లైంగికంగా వేధిస్తున్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పలేనటువంటి పరిస్థితి ఈ రోజు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. బేటీ బచావో బేటీ పడావో అనేసి ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులోనే చెప్పినారు. ఇదేనా మీరు అమలు చేసేటువంటి చట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను, అడుగుతున్నాను ఆయన. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరేమో విమానాల్లో ఇప్పుడు వచ్చేసి రష్యా అంట, ఇరాన్ అంట, ఇరాక్ అంట, ఇది కాదు కావాల్సింది. నీ దేశంలో ఏం జరుగుతుంది అది కనుక్కో ఫస్ట్. అది కనుక్కోకుండా నువ్వు మాత్రమేమో విదేశాలకు విదేశాలకు టూర్ల మీద టూర్లు పోతున్నావు. దేశం ఏమవుతుంది, సంకనాకిపోతుంది. మహిళల పైన చట్టాలు ఉన్నాయి. అసలు నువ్వు మహిళల పైన జరిగేటువంటి దాడులకు నువ్వు ఏ విధంగా చట్టాలు తీసుకుని వచ్చినావు, ఆ చట్టాలు అమలు చేస్తున్నావా లేదా అనేసి ఇంత జ్ఞానం కూడా నీకు లేదని చెప్పేసి ఈ సభ.